నేను. అయితే ఈ దినం వాక్యం సెలవిస్తా ఉంది పిల్లారా, ఇక్కడ స్వస్థపరచటం అంటే బాగు చేయటము అనే ట్రాన్స్లేషన్ కూడా మనం చూస్తూ ఉంటాం. అనేకమైనటువంటి ట్రాన్స్లేషన్స్ మనతో సెలవిస్తా ఉన్నాయి. స్వస్థత అంటే బాగు చేయటం, లేకపోతే గుణపరచటము, పాడైన దానిని, పతనమైన దానిని, కుళ్ళిపోయిన దానిని బాగు చేయటం. మనుషుల యొక్క జీవితాలు పతనమైపోయినటువంటి మనుషుల జీవితాలకి స్వస్థత, బాగుపడటం అవసరం పిల్లారా. కొన్ని ట్రాన్స్లేషన్స్ బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలోను ఏమని సెలవిస్తున్నట్టు బాగు చేయటము అని చెప్పుకుంటా వస్తా ఉన్నాను. కొంతమందికి బాగుపడటం ఇష్టం ఉండదు, స్వస్థతలకు వ్యతిరేకంగా ఉంటారు. సో దేవుని వాక్యం ఏమని సెలవిస్తా ఉందంటే, యేసు క్రీస్తు వారు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు అని దేవుని వాక్యం మనతో సెలవిస్తూ ఉంది. బైబిల్ గ్రంథంలో మనం చదువుకున్నట్లయితే అనేకమైనటువంటి వాక్యాలు మనతో స్పష్టంగా సెలవిస్తామని పిల్లారా. ఒక వాక్యాన్ని చదవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చూడండి.